హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 34. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రిషి రివ్వున ప్రీతి వైపు తిరిగి ఆమె మొహాన్ని కవర్ చేసుకున్న చేతులను తీసేసి, కళ్ళెందుకు మూసుకున్నావు? కళ్ళు తెరిచి నువ్వు నన్నేం చేశావో చూడు అన్నాడు కోపం నిండిన స్వరంతో. ప్రీతి మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. రిషి తెల్లని చెస్ట్ మీద ఎర్రగా కందిన మచ్చలు కనిపించాయి. అతను నొప్పితో బాధపడుతున్నాడు అని ఆ చూపులోనే క్లియర్గా కనిపిస్తుంది. ప్రీతికి ఏదోలా అనిపించింది. రిషి కళ్ళలోకి బాధగా చూస్తూ, సారీ, నేను ఇలా చేయాలని అనుకోలేదు అని చెప్తూ హ్యాంగర్కి వేలాడుతున్న టవల్ని తీసుకుని నీటిలో తడిపి కందిన అతని చెస్ట్ మీద వేసింది. తర్వాత అతని చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్ళింది. తను ఏం చేస్తుందో అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్న రిషి, పడుకోండి అని ప్రీతి బెడ్ వైపు చూపించేసరికి వాట్ అంటూ కనుబొమ్మలు ముడివేశాడు. నీ మనసులో ఏం రన్ అవుతుంది? నన్ను ఇలా చూసి నాకు పడిపోయావా ఏంటి అని అడిగాడు కొంటెగా. అంత లేదు, ఈ భూమి మీద ఎవరూ లేకుండా నువ్వు ఒక్కడివే ఉన్నా నేను నీకు పడిపోను. నేను చెప్పేది సైలెంట్గా చెయ్యి అంది ప్రీతి. రిషి బెడ్ మీద పడుకున్నాడు. తన టవల్ తన చెస్ట్ మీద వేసుకుని ఫ్యాన్ని ఆన్ చేశాడు. ఆ గాలికి కాస్త రిలీఫ్గా అనిపించింది. ప్రీతి కిందకి పరిగెత్తి ఫ్రిడ్జ్ నుండి కొన్ని ఐస్ క్యూబ్స్ బౌల్లో తీసుకుని తిరిగి రిషి ఉన్న గదిలోకి పరిగెత్తింది. మహి తన వెంట వెళ్ళబోతుంటే రుద్ర ఆమె చేయి పట్టుకుని ఆపి, she will handle, ఇలా అయినా ఫ్రెండ్స్ అవుతారు వాళ్ళు అని అనేసరికి సాలోచనగా తలాడించి అతని పక్కన కూర్చుంది మహి. గదిలోకి వచ్చిన ప్రీతి టవల్ని ఐస్ వాటర్లో ముంచి రిషి చెస్ట్ మీద అద్దింది. చిన్నగా అరిచాడు రిషి. ప్రీతి బిక్కమొహం వేసుకుని చూస్తూ, బాగా నొప్పిగా ఉందా అంది. రిషి ఆమె కళ్ళలోకి ఘాటు లుక్స్తో సూటిగా చూస్తూ సడన్గా తన చేతులను పట్టుకుని అతని మీదకి లాక్కున్నాడు. ప్రీతి భయంగా చూస్తూ కళ్ళు తేలేసింది. రిషి, నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇలా హర్ట్ చేసే ఇంటెన్షన్ నాకు లేదు. కావాలని ఇలా చేసుంటే నేను మీకు ఇలా హెల్ప్ చేసేదాన్ని కాదు అంది అతని నుండి వదిలించుకోవడానికి గింజుకుంటూ. నీలాంటి వింతమ్మాయిని నేనెప్పుడూ చూడలేదు. నాకు గాయం నువ్వే చేసి ఆయింట్మెంట్ను నువ్వే రాస్తున్నావు. నా విషయంలో మాత్రం ఇలా చేస్తున్నావా, లేక మామూలుగా ఇలాగే ఉంటావా వ్యంగ్యంగా అడిగాడు రిషి. నాకు జనాలపై కాఫీ పడేసే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. నువ్వు నాకు చాలా కోపం తెప్పించావు, అందుకే అలా చేయాల్సి వచ్చింది. బట్ నేను అలా చేసుండకూడదు. ఇలా హర్ట్ అవుతావని అనుకోలేదు. ఇలా జరిగినందుకు నాకు బాధగా ఉంది. I'm really sorry అంది. వావ్, నువ్వు సారీ చెప్తుంటే వినడానికి చాలా బాగుంది.
బట్ నువ్వే నీ స్కూటీతో నా కారు ముందు దూకావు. పైగా పైగా నా మీద కోపం చూపిస్తున్నావు. దీనికి నీకేం పనిష్మెంట్ ఇవ్వాలి అని ప్రీతిని దగ్గరికి లాక్కుంటూ అన్నాడు రిషి. రిషి, మళ్ళీ మొదలుపెట్టకు, వదిలే, లేకపోతే ప్రీతి కళ్ళు తిప్పుతూ అంది. లేకపోతే ఏంటి, నా మీద ఇంకో కప్పు కాఫీ పోస్తావా? నిన్ను అలాగే వదిలేస్తున్నాను అనుకుంటున్నావా? రిషి మరింత దగ్గరగా లాక్కునేసరికి ప్రీతి the charter box నోట మాట రావడం కష్టమైంది. ఏం చేస్తున్నావు? తడబడుతున్న స్వరంతో అంది. రిషి ఏం మాట్లాడలేదు, కానీ అతని కళ్ళు ప్రీతి వైపు భయంకరంగా చూస్తున్నాయి. ప్రీతి కదలలేకపోయింది, మాట్లాడలేకపోయింది. కొన్ని క్షణాలు అలాగే చూసి సైడ్ స్మైల్ ఇచ్చి ఆమెను వదిలేశాడు. ప్రీతి వెంటనే గది నుండి బయటకు పరిగెత్తింది. రిషి కూడా బెడ్ మీద నుండి లేచి తడిసిన షర్ట్ వేసుకుని వెనకాలే కిందకి దిగాడు. రిషి, అది ఓకేనా? నీ ఫేస్ చూస్తుంటే ఇంతకు ముందు కంటే బెటర్గా ఉన్నట్లు అనిపిస్తుంది అని అడిగాడు రుద్ర. హా, ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా బెటర్. క్రెడిట్ మిస్ బర్నింగ్ ఎక్స్ప్రెస్కి దక్కుతుంది మహి పక్కన చేరిన ప్రీతిని ఓరగా చూస్తూ అన్నాడు. మహి నవ్వుతూ, ప్రీతికి మంచి పేరు పెట్టారు బర్నింగ్ ఎక్స్ప్రెస్ అని అంటుంటే ప్రీతి చిరు కోపంగా చూస్తూ, నువ్వు నా సైడా లేక రిషి సైడా అంది. మీరింకా ఒకరితో ఒకరు గొడవ పడుతూనే ఉన్నారు. దియాను పట్టించుకోవట్లేదు. తనకి మీ ఇద్దరితో ఆడుకోవాలనుంది, కానీ మీరు గొడవ పడుతూ తనకి టైమే ఇవ్వట్లేదు. చూడండి, అలిగింది మీ మీద అంది మహి బుగ్గలకు చేతులు ఆనించుకుని బొంగుమూతి పెట్టుకుని కూర్చున్న దియా వైపు చూస్తూ. ప్రీతి రిషి ఇద్దరు తన దగ్గరికి వెళ్ళి బుగ్గపై ముద్దు పెట్టారు. దియా కోపం కరిగిపోయింది. నవ్వుతూ ఇద్దరినీ హగ్ చేసుకుంది. మహి మళ్ళీ కాఫీ తీసుకొచ్చి ఇవ్వగా తాగేసిన రిషి దియాతో పాటు కూర్చొని ఆడుకుంటూ ఉండిపోతే, మహి లంచ్కి ప్రిపేర్ చేసిన డిషెస్ డైనింగ్ టేబుల్ మీదకి చేరుస్తుంటే ప్రీతి తనకి హెల్ప్ చేస్తుంది. అందరూ లంచ్కి కూర్చున్నారు. వాళ్ళందరికీ వడ్డించి దియాకి తినిపిస్తూ ఉంది మహి. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి ముచ్చటేసింది రిషికి. వాళ్ళని చిరునవ్వుతూ చూస్తూ తింటున్నాడు. లంచ్ ముగిశాక మహి దియాను పడుకోబెట్టడానికి ఆమె గదికి తీసుకెళ్ళగా రుద్ర రిషి మాట్లాడుకుంటూ స్టడీ రూమ్లో చేరారు. I'm so happy Rudra. నాకు బావవి కాలేకపోయావన్న బాధ ఉంది, కానీ నిన్ను దియాను ప్రేమగా చూసుకునే మంచి మనసున్న అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్గా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. She so sweet. దియాలో కూడా చాలా చేంజ్ వచ్చింది. అన్నయ్య వదిన చనిపోయాక బ్రేక్ అయిపోయి బొమ్మలా ఉండే తను ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయింది. హ్యాపీగా కనిపిస్తుంది. ఇదంతా మీ వల్లే. పేరెంట్స్లా మారి తనకి ప్రేమ పంచుతున్నారు. ఎమోషనల్ అవుతూ రుద్ర చేతులను పట్టుకున్నాడు రిషి. దియా నా రెస్పాన్సిబిలిటీ రిషి. అక్కా బావ ప్రతిరూపం తను. దియా ముందులా మారుతుంది అంటే క్రెడిట్ మహికదే. తను దియాకి అత్త కాదు, అమ్మ. అంత బాగా చూసుకుంటుంది.
మా లైఫ్లోకి అనుకోకుండా వచ్చిన అదృష్టం మహిక అని చెప్పాడు గర్వంగా. రిషి నవ్వుతూ చూశాడు. నీ మాటల్లోనే తెలుస్తుంది సిస్టర్ అంటే నీకెంత ప్రేముందో. ఫైనల్లీ నీ లైఫ్లోకి సంతోషం తిరిగి వచ్చింది. I'm so happy అన్నాడు రిషి. చిన్నగా నవ్విన రుద్ర, నీ ప్లాన్స్ ఏంటి మరి? ఉన్నట్టుండొచ్చేసావు, మ్యారేజ్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా అడిగాడు రుద్ర. అదేం లేదు, మ్యారేజ్ ప్లాన్స్ కాదు, బిజినెస్ ప్లాన్స్. డాడీ కంపెనీని నన్ను టేకప్ చేయమంటున్నారు అని చెప్పాడు Rishi. That's super, wishing you great success in your new journey. Rudra నవ్వుతూ హ్యాండ్ ఇచ్చేసరికి thank you అంటూ అతని చేత్తు చేయి కలిపాడు రిషి. ఇద్దరూ బిజినెస్ గురించి మాటల్లో పడ్డారు. మరోవైపు మహి దియాను తన రూంలో పడుకోబెట్టి ప్రీతిని తీసుకుని తన రూంలోకి వెళ్ళింది. తనకిప్పుడు ప్రీతితో మాట్లాడడానికి టైం దొరికింది. ఇప్పుడు చెప్పు, ఏంటి సంగతి అడిగింది ప్రీతి బెడ్పై కూర్చుంటూ. మహి డోర్ పెట్టేసి తన ఎదురుగా కూర్చుంది. ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక సిగ్గుపడుతూ ఉన్న తనని వింతగా చూస్తుంది ప్రీతి. విషయమేంటో చెప్పవే అంటే శోభనం పెళ్లి కూతుర్లా అలా సిగ్గుపడతావేంటే? ప్రీతి అలా అనేసరికి ఇంకా సిగ్గు ముంచుకొచ్చింది మహికి. అంటే ఆ స్టెప్ తీసుకోవాలి అంటే భయంగా ఉంది. మా రిలేషన్లో నేను ఇంకో అడుగు ముందుకు వెయ్యాలా వద్దా అని నాకు అర్థం కావడం లేదు. రుద్ర ఇప్పటికే చొరవ తీసుకున్నాడు, కానీ నేను ముందుకు సాగలేకపోతున్నాను అంది మహి నవ్వుతూ చూసిన ప్రీతి. సో నువ్వు రుద్రతో ప్రేమలో పడ్డావా అని అడిగింది. రుద్ర నా దగ్గరకు వచ్చినప్పుడల్లా నేను ఊపిరి పీల్చుకోవడం కూడా మర్చిపోతాను. నా మైండ్ పనిచేయడం ఆగిపోతుంది. నా గుండె రెండింతలు వేగంగా కొట్టుకుంటుంది. లోపల ఏదేదో అయిపోతుంది. ఈ రిలేషన్ బలవంతంగానే స్టార్ట్ అయిందని నాకు తెలుసు. కానీ నేను రుద్రను ఎప్పుడంతగా ఇష్టపడ్డం మొదలుపెట్టానో నాకే అర్థం కాలేదు. రుద్రను చూడకుండా ఒక్క క్షణం కూడా నాకు ప్రశాంతంగా అనిపించదు. అతను నాకు చెప్పకుండా ఇక్కడ నుండి వెళ్ళిపోయినప్పుడు నేను ఆ టైం ఎలా గడిపానో నాకు మాత్రమే తెలుసు. అతను మాట్లాడకపోతే పిచ్చెక్కిపోతుంది. తనకి దూరంగా అసలు ఉండలేకపోతున్నాను. ఇవన్నీ చూస్తుంటే నేను తనని ప్రేమిస్తున్నట్లు అనిపిస్తుంది. ఓఫో, మా మహి లవ్లో పడిపోయింది అని హ్యాపీగా నవ్వుతూ, రుద్రపై ఇంత ప్రేమ పెట్టుకుని ఇంకా దేనికోసం ఎదురుచూస్తున్నావు? రుద్ర నిన్ను లవ్ చేస్తున్నాడని చెప్పాడు కదా, నువ్వు కూడా ఇంకా లేట్ చేయకుండా నీ మనసులో ఫీలింగ్స్ వెంటనే అతనికి చెప్పేసి అని చెప్పింది అనునయంగా. హా, నువ్వు చెప్పింది కరెక్టే, ఇప్పటికే లేట్ చేశాను అనిపిస్తుంది, కానీ ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్తూ డోర్ తీసుకుని రుద్ర లోపలికి రావడంతో టక్కున ఆగిపోయింది మహి. ఆమె మోహంలో చిరుసిగ్గు రుద్ర చూపుని దాటిపోలేదు. అతని చూసి ప్రీతి లేచి నిలబడింది. సడన్గా సైలెంట్ అయిపోయిన వాళ్ళని చూసి వాళ్ళు తన గురించి మాట్లాడుతున్నారని ఊహించాడు రుద్ర. ఏదో సీరియస్ డిస్కషన్లో ఉన్నట్టున్నారు, క్యారీ ఆన్. రుద్ర డోర్ దగ్గరగా వేయబోతుంటే, అదేం లేదండి, జస్ట్ క్యాజువల్ టాక్స్, ఈవినింగ్ అయింది కదా, నేను వెళ్ళిపోతాను ఇంకా అంది ప్రీతి.
ఈరోజు మీ ఫ్రెండ్తోనే ఉండొచ్చు కదా, she will feel happy అన్నాడు రుద్ర. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా ఉంటాను అని చిరునవ్వుతో బదులిచ్చింది. ఓకే. రుద్ర బయటికి నడవగా మహి లేచి ప్రీతిని హక్ చేసుకుంది. ప్రీతి తనని తిరిగి హక్ చేసుకుని, I'm so happy for you Mahi. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డాం. ఇప్పుడు నిన్ను ప్రేమించి నీ భర్త నీకు తోడున్నాడు. ఇంకేం ఆలోచించకుండా కొత్త జీవితం మొదలుపెట్టు అని తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. మహి సిగ్గుపడుతూ చిన్నగా నవ్వి తనతో పాటు కింద కదిలింది. రిషి కింద ఫోన్ మాట్లాడుతున్నాడు. అతన్ని ఒకసారి చూసి మహి రుద్రలకు బాయ్ చెప్పి వెళ్ళిపోయింది ప్రీతి. రిషి ఫోన్ పెట్టేసి రుద్ర దగ్గరకొచ్చాడు. రుద్ర, నేను కూడా వెళ్తానింకా. ఈ రోజుకి ఇక్కడే ఉండొచ్చు కదా. లేదు రుద్ర, 6 మంత్స్ తర్వాత ఈరోజే వచ్చాను కదా, డాడీ వాళ్ళని మీట్ అవ్వాలి. టుమారో ఆఫీస్లో చేరాలి కాబట్టి దాని గురించి డిస్కస్ చేయాలి. ఓకే then, అప్పుడప్పుడు వస్తూ ఉండు. రిషిని హక్ చేసుకున్నాడు రుద్ర. తప్పకుండా బాయ్ అని రుద్రని వదిలి మహి వైపు చూసి బాయ్ సిస్టర్ అన్నాడు నవ్వుతూ. బాయ్ అంది మహి చిరునవ్వుతూ. రిషి వెళ్ళిపోయాడు. రుద్ర ల్యాప్టాప్ ముందు కూర్చోగా మహి అతని ఎదురుగా సోఫాలో కూర్చొని రుద్రకి తన మనసులోని ఫీలింగ్స్ ఎలా ఎక్స్ప్రెస్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంది. వర్క్ నుండి బ్రేక్ తీసుకుంటూ మహి వైపు చూశాడు రుద్ర. ఏదో లోకంలో ఉన్నట్టు తనలో తానే నవ్వుకుంటూ బ్లష్ అవుతూ గోళ్ళు కొరుక్కుంటూ దీర్ఘాలోచనలో మునిగిపోయింది. ఉఫ్, అంతగా ఏం ఆలోచిస్తుంది అని అనుకుంటూ బ్లష్ అవుతూ క్యూట్గా ఉన్న ఆమె మొహాన్ని కొన్ని క్షణాలు చూసి చూపు మరల్చుకుని తన వర్క్లో లీనమయ్యాడు. డిన్నర్ చేశాక దియాను పడుకోబెట్టి రూమ్కొచ్చి పడుకుంది మహి. రుద్ర డ్రెస్ చేంజ్ చేసుకుని సోఫాలో పడుకున్నాడు. మహి అతని వైపు చూస్తూ, ఈ ఒక్కరోజే నువ్వు ఆ సోఫాలో పడుకునేది, రేపటి నుండి నాతో ఒకే బెడ్ మీద పడుకుంటావు, నీ మహి నీకు సొంతమైపోతుంది అలా అనుకుంటూనే సిగ్గు ముంచుకొచ్చేసి పిల్లోను హత్తుకుని అటూ ఇటూ దొర్లుతున్న మహి తనని విచిత్రంగా చూస్తున్న రుద్రని చూసి స్టాచ్యూ అయిపోయి ఇహే అని పళ్ళికిలించింది. ఏమైంది నీకు, బానే ఉన్నావా అడిగాడు రుద్ర. హా, బానే ఉన్నాను అని చెప్పి బ్లాంకెట్ ముసుగేసుకుని తన తలపై కొట్టుకుని నవ్వుకుంది. ఓ గాడ్, ఈ అమ్మాయికేదో అయింది అని తల అడ్డంగా ఊపుతూ బ్లాంకెట్ కప్పుకొని పడుకున్నాడు రుద్ర. మహి రుద్రతో మొదలు పెట్టబోయే కొత్త జీవితం గురించి కలలు కంటూ మది తలుపులతో ఊయలుగుతూ హాయి పరవశంతో తేలి ఆడుతూ మెల్లిగా నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ రోజులానే రుద్ర వర్కౌట్ ఫినిష్ చేసి రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చున్నాడు. మహి తన కోసం చేస్తున్న ప్లాన్స్ అతనికి తెలియవు. మహి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తూ రుద్ర వైపు చూసింది. రుద్ర తలెత్తి తన వైపు చూసేసరికి సిగ్గుపడకుండా ఉండలేకపోయింది. వెంటనే చూపు మరల్చుకుని అతనికి వడ్డించేసి ఎదురుగా కూర్చుంది.
ఆమె మొహంలో విరిసిన భావాలను రుద్ర ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. కానీ ఏమీ మాట్లాడలేదు. సైలెంట్గా తింటున్నాడు. మహి దియాకు తినిపిస్తూ ఉంది. బ్రేక్ఫాస్ట్ ముగించి దియా నుదుటిన ముద్దు పెట్టుకుని మహి వైపు ఒక చూపు చూసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు రుద్ర. అతను వెళ్ళగానే ప్రీతికి కాల్ చేసింది మహి. ప్రీతి, నువ్వు ఇక్కడికి రాగలవా? నా మైండ్లో కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, నువ్వు వచ్చాక చెప్తాను. నిన్ననే లీవ్ తీసుకున్నా, మళ్ళీ లీవ్ అంటే ఏమంటారు? ఏం కాదులే, హెల్త్ బాగాలేదని లీవ్ తీసుకుని వచ్చేస్తా. నా ఫ్రెండ్ కంటే ఆఫీస్ ఎక్కువేం కాదు నాకు అంది ప్రీతి. Thank you. నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు, కొట్టేస్తాను, కాసేపట్లో స్టార్ట్ అవుతాను. ప్రీతి ఫోన్ పెట్టేగా తన కోసం ఎదురు చూస్తూ కూర్చుంది మహి. మరోవైపు తన తండ్రి రాంప్రతాప్ ఖన్నాతో పాటు ఆఫీస్కి చేరుకున్నాడు రిషి. కంపెనీ టేకప్ చేయడం అతనికి ఇష్టం లేకపోయినా తండ్రి మాట కాదనలేక ఒప్పుకున్నాడు. కొడుకు తన బాధ్యత తీసుకుంటున్నందుకు రాంప్రతాప్ ఆనందం రెట్టింపైంది. వాళ్ళు ఆఫీస్ రీచ్ అయ్యేసరికి స్టాఫ్ అందరూ కాన్ఫరెన్స్ హాల్లో ఎదురు చూస్తున్నారు. రాంప్రసాద్ కొడుకుతో పాటు స్టేజ్ మీదకి చేరుకున్నాడు. Good morning everyone. మీ అందరికీ తెలిసినట్టుగా నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ మీ కొత్త బాస్ని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను అన్నాడు. అతని మాటలు విని అక్కడున్న వారందరూ బాధపడ్డారు. రాంప్రసాద్ అందరినీ ఒక ఫ్యామిలీలా చూసుకున్నాడు. ఇప్పుడు అతను వెళ్ళిపోతున్నాడు అంటే అందరికీ బాధగా ఉంది. Don't worry, నేను ఇక్కడికి వస్తూనే ఉంటాను. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి నన్ను మీట్ అవ్వచ్చు, we are a family అని అనేసరికి అందరూ సంతోషపడుతూ గట్టిగా క్లాప్స్ కొట్టారు. రాంప్రతాప్ కొడుకు భుజం చుట్టూ చేయివేసి, my son Rishith Khanna ఈ రోజు నుండి ఈ కంపెనీని టేకప్ చేయబోతున్నాడు. Is your boss now. నాలాగే రిషి కూడా ఈ ఆఫీస్ని తన ఫ్యామిలీగా భావిస్తాడు. మీరందరూ రిషికి ఒకరి తర్వాత ఒకరు ఇంట్రడ్యూస్ చేసుకుని మీ డిపార్ట్మెంట్ గురించి చెప్పండి అని చెప్పగా అందరూ ఒకరి తర్వాత ఒకరు రిషికి తమను తాము ఇంట్రడ్యూస్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. ప్రీతి రాలేదా అని అతని మేనేజర్ని అడిగాడు రాంప్రతాప్. లేదు సార్, తనకి హెల్త్ బాగాలేదని చెప్పి లీవ్ తీసుకుంది అని బదులిచ్చాడు మేనేజర్. ఆ మాటలు రిషి చెవికి చేరాయి. ఎంప్లాయీస్ ఇంట్రడక్షన్ అయ్యాక మేనేజర్తో పాటు క్యాబిన్కి నడుస్తూ, ప్రీతి ఎవరు? డాడీ ఇందాకంటుంటే విన్నాను అని అడిగాడు మేనేజర్ని. సార్, తను సార్ పిఏగా చేస్తుంది. ఓ ఓకే ఓకే అంటూ క్యాబిన్లోకి వెళ్ళాడు. కంపెనీ ప్రాజెక్ట్స్ గురించి తెలుసుకోవడానికి అప్పటికే తన డెస్క్ మీద ఫైల్స్ రెడీగా ఉన్నాయి. ఈరోజు ప్రీతి ఆఫీస్లో ఉండి ఉంటే ఆ ఫైల్స్ డీటెయిల్స్ చదివి రిషికి ఎక్స్ప్లెయిన్ చేసే పనంతా ఆమె చేసేది. కానీ తను ఈరోజు ఆఫీస్లో లేదు. అందులో ఒక ఫైల్ తీసుకుని చైర్లో కూర్చున్నాడు రిషి. ప్రీతి, నా గెస్ ప్రకారం నువ్వే ఈ ప్రీతి అయి ఉంటే నీతో వర్క్ చేయడం చాలా సరదాగా ఉంటుంది.
అయిపోయావు నా చేతిలో, చూద్దాం టుమారో వస్తావుగా అని తనలో తాను అనుకుంటూ ఫైల్స్ చూస్తున్నాడు. మేనేజర్ తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ప్రీతి ఇంటికి రాగానే రుద్ర కోసం తన సర్ప్రైజ్ ప్లాన్ తనకి చెప్పింది మహి. అది విన్న ప్రీతి ఆశ్చర్యపోయింది. వావ్, సర్ప్రైజ్ సూపర్, నీకు చాలా స్పెషల్ థాట్ ఉంది. ఇప్పుడు నా నుండి నీకు ఏ హెల్ప్ కావాలో చెప్పు. మహి తనకి అన్నీ చెప్పింది. ఓకే డన్ అని మహి చేతుల్లో ఉన్న దియాని ఎత్తుకుని, దియా ఈరోజు ప్రీతి ఆంటీతో సరదాగా గడుపుతుంది, మహి అత్తకి కొంచెం పనుంది అని తనని లోపలికి తీసుకెళ్ళింది. రాత్రి 7 అయింది. రుద్ర ఇంటికి చేరుకున్నాడు. ప్రతిరోజు హాల్లో తన కోసం వేచి ఉండే మహి అక్కడ కనిపించలేదు. బదులుగా ప్రీతి దియాకు తినిపిస్తుంది. మహి ఎక్కడా అని ప్రీతి దగ్గరికి నడుస్తూ అడిగాడు రుద్ర. ప్రీతి లేచి మహి ఇచ్చిన నోట్ను అతనికి ఇచ్చింది. రుద్ర కనుబొమ్మలు ముడివేసి చూస్తూ ఆ నోట్ తీసుకుని చూశాడు. అడ్రస్ ఉంది, ప్లీజ్ కమ్ అని స్మైలీ ఎమోజీ ఉంది. What a joke, ఈ అమ్మాయి మనసులో ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతుంది అని అడిగాడు రుద్ర. ఏమో, మీరు అక్కడికి వెళ్తే తెలుస్తుంది కదా, వెళ్ళండి అంది సన్నని నవ్వుతూ. రుద్ర ఉఫ్ అనుకుని దియా నుదుటిన ముద్దు పెట్టి మహి ఇచ్చిన అడ్రస్కి ఆగ మేఘాల మీద బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? మహి రుద్ర కోసం ఎలాంటి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది? ఆ సర్ప్రైజ్ చూసి రుద్ర ఎలా రియాక్ట్ అవుతాడు? రిషిని తన బాస్ అని తెలిసి ప్రీతి రియాక్షన్ ఎలా ఉంటుంది? మహి రుద్రల శోభనంలో ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహ కందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.